నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో 3 ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరిగాయి. ఓట్ల లెక్కింపు కూడా అధికార పార్టీ దూకుడు మరింత పెంచింది. ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాజీ మంత్రి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ అంటే ప్రస్తుత ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మధ్య పోటీ జరిగింది. ఇప్పటికే భారీ ఆధిక్యంలో గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి విజయ పరంపర కొనసాగిస్తున్నారు. అంటే అధికారికంగా ప్రకటన చేయాలి తప్ప భారీ మెజార్టీతో సొంతం చేసుకుని విజయాన్ని కైవసం చేసుకున్నారు. మరి అధికార పార్టీ ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో ఆ పార్టీ బలం ఏంటో కూడా మరొక్కసారి బయటపడింది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా పీడిఎఫ్ అభ్యర్థి దిడ్ల వీరరాఘవులు, అదేవిధంగా కూటమి అభ్యర్థి పేరాబత్తిన రాజశేఖర్ ఇద్దరి మధ్య పోటీ చాలా భారీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు ఆయా పార్టీల అనుచర గణాలు. కానీ ఈవేళ కౌంటింగ్ ప్రక్రియ చూస్తే ప్రతి రౌండ్లో కూడా దూసుకెళ్ళిపోతున్నారు కూటమి అభ్యర్థి పేరాబత్తిన రాజశేఖర్. మరి పీడిఎఫ్ అభ్యర్థి కానీ, యూటీఎఫ్కి సంబంధించిన ఉపాధ్యాయ వర్గం కానీ, కొంతమంది ఉద్యోగులు కానీ ఖచ్చితంగా దిడ్ల వీరరాఘవులకే విజయం దక్కుతుంది. మరి మెజారిటీ ఉద్యోగస్తులందరూ కూడా పీడిఎఫ్కి మద్దతు ఇచ్చారన్నట్టుగా వాళ్ళు ఒక అంచనాకు వచ్చారు. కానీ పోలింగ్ జరిగిన తీరు, ఇప్పుడు కౌంటింగ్ జరుగుతున్న విధానం చూస్తే ప్రతి రౌండ్లో కూటమి ఆధిక్యత కొనసాగిస్తుంది. మరి పేరాబత్తిన రాజశేఖర్ ఎవరికి తెలియని వ్యక్తే. రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో అందరికీ పరిచయస్తుడు. కానీ వెస్ట్ గోదావరిలో ఎవరికి అవగాహన లేదు, పరిచయం కూడా లేదు. మరి ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఏకత్రాటి మీద ఎన్నిక ఆ ఎమ్మెల్యేలదే అన్నట్టుగానే ఈవేళ ఎమ్మెల్యేలు కూడా కష్టించి పనిచేశారు. మరి ఈవేళ ప్రజలు అంటే ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, విద్యావంతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, వీళ్ళంతా వేసిన ఓట్ల వల్ల ఈవేళ దాదాపుగా బంపర్ మెజారిటీ వైపు అడుగులు వేస్తున్నారు పేరాబత్తిన రాజశేఖర్. ఓవరాల్గా ఈరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రానికి కానీ పూర్తి ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నాయి. మరి ఉభయ గోదావరి జిల్లాలో పూర్తి ఫలితాలు వెలువడే సమయానికి దాదాపుగా 70-80 వేలకు పైబడి మెజారిటీ, ఇంకా అంతకంటే మెజారిటీ పెరగచ్చు కానీ తగ్గే అవకాశం లేదు. ఇంకా భారీ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈరోజు సాయంత్రానికి అంటే 3 గంటల తర్వాత ఎప్పుడైనా పేరాబత్తిన రాజశేఖర్ ఏలూరు వచ్చి సిఆర్డి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి ఎమ్మెల్యేలతో కలిపి అక్కడ సర్టిఫికెట్, విజయం సాధించిన సర్టిఫికెట్ అంటే ఎమ్మెల్సీగా గెలుపొందిన సర్టిఫికెట్ను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందుకోవడానికి కూడా ఆ విధంగానే పార్టీ కూటమి నాయకులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి మధ్యాహ్నం నుంచి ఏలూరులో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా సందడి చేసే అవకాశం కనిపిస్తుంది. పేరాబత్తిన రాజశేఖర్ కూడా ఈశ్వరరావు నుంచి బయలుదేరినట్టు కూడా సమాచారం. మరి ఆయన ఏలూరు మధ్యాహ్నం 2-3 గంటలకు ఏలూరు చేరుకుంటే మరి అక్కడి నుంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి అక్కడ సర్టిఫికేట్ తీసుకునే అవకాశం ఉందంటున్నారు. మరి ఒక విజయోత్సవంగా కంటే మరి అక్కడే టపాసులు పేల్చి కూటమి అంటే చంద్రబాబు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న అభివృద్ధి సంక్షేమానికి విద్యావంతులు కూడా మద్దతు పలికారు, ఉద్యోగులు కూడా మద్దతు పలికారు. ఈ ప్రభుత్వం 9 నెలల పాలనలో చేసిన మంచి కార్యక్రమాలకి చదువుకున్న వాళ్ళు కూడా తమ సంఘీభావం తెలిపిన తీర్పుగా మరి కూటమి నాయకత్వం భావించే అవకాశం ఉంది. ఆ దిశగానే అడుగులు వేశారు. మరి ఓట్లు కూడా అలాగే పడ్డాయి కాబట్టి వేళ ప్రతి రౌండ్లో పేరాబత్తిన రాజశేఖర్ తన యొక్క ఆధిక్యతను కొనసాగుతూ ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా 7 రౌండ్లు పూర్తయ్యాయి. మిగిలిన రౌండ్లు ఇంకా దాదాపుగా శరవేగంగా కౌంటింగ్ జరుగుతుంది. అధికారులు పకడ్బందీ ఏర్పాట్ల మధ్య కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మరి కొన్ని గంటల్లోనే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ కౌంటింగ్ ఫలితాలు పూర్తి ఫలితం వచ్చే అవకాశం ఉంది. మరి కూటమి అభ్యర్థి బంపర్ మెజారిటీతో గెలుపొందడం ఖాయమనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. మరి ఎంటీవీ కూడా నిన్న జరిగిన MTV బిగ్ టైమ్ లైవ్ షోలో కూడా చెప్పడం జరిగింది, కూటమి అభ్యర్థి విజయం పరంపర కొనసాగుతుంది. మరి ఫలితాలు అప్పటికి రాకపోయినప్పటికీ కూడా ఓటింగ్ జరిగిన సరళ నుంచి గమనిస్తే కూటమి అభ్యర్థి ఖచ్చితంగా విజయం వైపు అడుగులు వేస్తారని చెప్పి చర్చ జరిగింది. మరి వాళ్ళు అదే విజయం వైపు అడుగులు వేయడమే కాదు, రాకెట్ స్పీడ్లో పేరాబత్తిన రాజశేఖర్ దూసుకెళ్తున్నారు. దీని వెనక కూటమి సంబంధించిన కీలక నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా సమిష్టి కృషి వల్లే ఇవాళ పేరాబత్తిన రాజశేఖర్ ఇంత భారీ విజయానికి కారణం చెప్పాలి. ఖచ్చితంగా వాళ్ళందరి కృషి మేరకే రాజశేఖర్ ఎమ్మెల్సీ అయ్యారని చెప్పి చెప్పక తప్పదు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.